ప్రముఖ జ్యోతిష్యుడు, యూట్యూబ్లో పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి యూట్యూబ్ స్టార్, యూట్యూబ్ జ్యోతిష్య స్టార్ అయిన వేణుస్వామి గురించి రెండు మాటలు మాట్లాడదాం. ఆయన ప్రిడిక్షన్స్ అన్నీ ఎట్లా ఉంటాయంటే, ప్రజలు మాట్లాడుకొని యూట్యూబ్లలో వచ్చే వీడియోల ఆధారంగా ఆయన ప్రిడిక్షన్ చేసి జగన్కు నూట యాభై సీట్లు వస్తాయి, ఇప్పుడు గెలుస్తాడు, మళ్ళీ నెక్స్ట్ టైం గెలుస్తాడు. ఎందుకంటే అతను చుట్టుముట్టున్న వాతావరణాన్ని పరిగణలోకి తీసుకొని వాళ్ళ మాటల ఆధారంగా ఆయన ప్రిడిక్షన్ చేస్తాడు. నిజానికి జ్యోతిష్య శాస్త్రం అనేది చెప్పకూడనిది, తెలపకూడనిదని సనాతన ధర్మం ప్రకారం ఉంది. ఈ జ్యోతిష్యాన్ని అపహాస్యం పాలు చేయడానికి మాత్రమే ఈ వేణుస్వామి లాంటి జ్యోతిష్యులు మేము గొప్ప అనిపించుకునే ప్రయత్నంలో భాగంగా ముఖ్య రా ప్రజాభిప్రాయాల మీద ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక సీఎం గెలవాలంటే ప్రజాభిప్రాయం అవసరం. వీళ్ళు చెప్పిన జ్యోతిష్యం ప్రకారం ఎందరో ప్రజల అభిప్రాయాలను సేకరించిన తర్వాత ఆ ప్రజలు ఎంతమంది ఎటువైపు వాళ్ళ అభిప్రాయం ఏకగ్రీవంగా ఉందని ఆలోచించి అప్పుడు ఈ ప్రిడిక్షన్ చేయాలి. ఈయన తలరాతలో బాగుంటే ఈయన గెలుస్తాడు, తలరాతలో బాగున్న జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తలరాతలో బాగుంటే జగన్మోహన్ రెడ్డి అనే ప్రతి ఒక్కడు జాన్ పేరు పెట్టుకున్న ప్రతి ఒక్కడు బాగుపడతాడు. అట్లంటే అది కాదు, ప్రజాభిప్రాయం ముందు ఈ జ్యోతిష్యాన్ని ఎంకరేజ్ చేసే యూట్యూబ్ ఛానళ్ళు ఆ జ్యోతిష్యులను జ్యోతిష్యులను ముఖ్యంగా ప్రముఖులు ఎవరైతే చెప్పుకుంటున్నారో ఈ యూట్యూబ్లో వాళ్లకు బుద్ధి చెప్పాలంటే వాళ్ళు చెప్పిన ప్రిడిక్షన్ని ట్రోల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. విపరీతంగా ట్రోల్ చేయాలి. ట్రోల్ చేసి వాళ్ళని కరెక్ట్గా ఒక గాడిలో పెట్టాలి. గాడిలో పెట్టకపోతే రాష్ట్ర ప్రజలను, దేశ ప్రజలను మభ్యపెడుతూ కావలసినంత ఆర్థిక వనరులు సమకూర్చుకొని బాగుపడతారు వాళ్ళు. ఇటువంటి వాళ్ళను అభివృద్ధి కానీయకూడదు. ఎందుకంటే చీడ పురుగులు. జ్యోతిష్యం ఒక శాస్త్రాన్ని అపహాస్యం పాలు చేయడం, ఒక ఇది ఒక సైన్స్ చదివినోడు, ఒక సామాన్య శాస్త్రాన్ని చదివినోడు సైంటిస్ట్ అయి ఎన్నో ఫెయిల్యూర్స్ సక్సెస్ను చూసి ఆడొక నిపుణుడిగా తీర్చిదిద్దబడుతుండు. ఈ జ్యోతిష్యం కూడా అంతే, ఇది ఒక శాస్త్రము. ఇటువంటి శాస్త్రాన్ని పూర్తిగా చదివి దాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత ఏ ఒక్క బుద్ధిమాలినోడే, బుద్ధున్నోడెవడే కానీ జ్యోతిష్యాన్ని ప్రజలకు చెప్పడు. అది జ్యోతిష్యం అనేది కంప్లీట్గా మనుషుల కోసం రాయబడ్డది కాదు, మనుషుల తలరాత మార్చేది కాదు. దాని గురించి ఏమాత్రం తెలవకుండా ఈ వేణుస్వామి లాంటి బుద్ధి లేని జ్యోతిష్యులు, ప్రముఖులు విచ్చలవిడిగా యూట్యూబ్లలో మాట్లాడుతున్నారు. వాళ్ళకు బుద్ధి చెప్పండి అని చెప్పి ప్రజలు కామెంట్ల రూపంలో బుద్ధి చెప్పాలి వాళ్ళకు.